Hi friends, welcome to TBC. ఈ మధ్య ఎక్కువగా ఐటీలో జాబ్ తీసేయడం లేదా వారానికి 60 గంటలు పని చేయాలని కొన్ని కంపెనీలు CEOs చేసిన కామెంట్స్ ఆన్లైన్లో వివాదం అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు దుబాయ్లో ఉంటున్న Indian business man, Gems Education chairman Sunny Varkey ఏకంగా 24/7 వర్క్ చేయాలి, అలా చేయబట్టే ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని ఒక పాడ్కాస్ట్లో చేసిన కామెంట్స్ ఆన్లైన్లో మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. అయితే సన్నీ వర్కీ మాట్లాడుతూ 24/7 వర్క్ చేయడం వల్ల వర్క్ లైఫ్ అనే బ్యాలెన్స్ని మిస్ అయ్యానని, కానీ ఈ రోజు ప్రపంచ స్థాయిలో నాకు విజయాలు దక్కాయి అంటే కారణం 24 అవర్స్ కష్టపడడం, పట్టుదల అనేది కారణమని చెప్పారు. నాతో పనిచేసే టీం కూడా అలానే ఉంటుందన్నారు. అలాగే అనుకున్న సక్సెస్ సాధించడం కోసం ఫ్యామిలీకి దూరమైన మాట వాస్తవమే అని సన్నీ వర్కీ అంగీకరించారు. అయితే ఈ పాడ్కాస్ట్ చూసిన చాలా మంది ఇలా వర్క్ చేస్తే మెంటల్గా, ఫిజికల్గా అలసిపోతామని, అలాగే హ్యూమన్ బాడీ అనేది కొద్దిసేపు రెస్ట్ కోరుకుంటుందని చెప్తున్నారు. అలా కంటిన్యూగా వర్క్ చేయడం వల్ల ప్రొడక్టివిటీ పెరగదని, కొంతసేపు రెస్ట్ కూడా ఉండాలని కొందరు కామెంట్ చేశారు. మరికొందరు అవును నిజమే, ఆ స్థాయికి చేరుకోవాలంటే 24/7 కష్టపడాలని, మరికొందరు ఇలా వర్క్ చేస్తే ప్రెజర్ పెరుగుతుందని, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ దూరం అవుతామని కామెంట్ చేస్తున్నారు. అయితే మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలాసార్లు తమ ఇంటర్వ్యూలో రోజుకు కనీసం 18 గంటల పని చేస్తామని చెప్పారు. అలాగే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, ముఖేష్ అంబానీ, రతన్ టాటా లాంటి బిజినెస్ మెన్స్ కూడా రోజుకి 18 నుంచి 20 గంటలు పనిచేస్తామని చాలాసార్లు చెప్పారు. అయితే చాలా మంది అనుకునేది ఇలా చేయడం వల్ల వర్క్ ప్రెషర్ పెరుగుతుందని, హెల్త్ పాడవుతుందని, కొన్ని రోజుల తర్వాత ప్రొడక్టివిటీ కూడా తగ్గుతుందని అంటారు. అయితే దీనికి వీళ్ళు చెప్పే సమాధానం, వీళ్ళు లేచే time, work time, family time, travel time ఇలా అన్ని షెడ్యూల్ ప్రకారం మాత్రమే జరుగుతాయని అన్నారు. ఎంత బిజీ ఉన్నా రోజు కనీసం గంట నుంచి గంటన్నర వరకు ఎక్సర్సైజ్ చేస్తామని అందరూ చెప్పారు. ఇది 2 పార్ట్స్గా అంటే ఫిజికల్ మరియు మెంటల్ ఎక్సర్సైజ్గా ఉంటుందన్నారు. కామన్గా మన Indian business man prime minister Modi daily ఒక గంట యోగా చేస్తారు. ఆ తర్వాత టైం ప్రకారం healthy breakfast, afternoon lunch meetings పెట్టుకోవడం, అంటే మీటింగ్లో మాట్లాడుతూ తినడం అన్నమాట. ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కూడా మీటింగ్లోనే లాగించడం. అయితే స్నాక్స్లో డ్రై ఫ్రూట్స్ లాంటి హెల్తీ ఫుడ్స్ ఉంటాయి. అలాగే సాయంత్రం 7 గంటల్లోపు డిన్నర్ చేయడం, ఎక్కువ శాతం ఈ డిన్నర్ కూడా టీంతో కానీ క్లయింట్తో కానీ ఉంటుంది. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో రాత్రిపూట పార్టీలకు అటెండ్ అవుతారు. ఈ పార్టీస్ కూడా తమ బిజినెస్కి సంబంధించిన నెట్వర్క్ని పెంచుకోవడానికి మాత్రమే వెళ్తారు. అలాగే నైట్ ఎంత లేటుగా పడుకున్నా షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ 5కి లేచి డేని స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇక వర్క్ ప్రెషర్ విషయానికి వస్తే వాళ్ళు చేసే పనిని ఏదో ఒక పెద్ద జాబు లాగా ఊహించుకోరు. ఒక టార్గెట్గా పెట్టుకొని దాన్ని అచీవ్ చేయడానికి ఎంతో ఇష్టంతో పనిచేస్తారు. అలాగే ఫ్యామిలీ విషయానికి వస్తే లంచ్, డిన్నర్, మీటింగ్స్ ఎక్కువగా బయట ఉండటంతో ఆ మీటింగ్స్కి పిల్లల్ని, వైఫ్ని తీసుకొని వెళ్తారు. వీలున్నప్పుడల్లా క్లయింట్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళి ఫారెన్ ట్రిప్స్ కూడా ఫ్యామిలీతో వెళ్తారు. క్లయింట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక్కరే వెళ్ళి బిజినెస్ డీల్స్ క్లోజ్ చేసుకొని వస్తారు. దీనివల్ల అటు వర్క్ని ఇటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళు బిలీనియర్స్గా ఎదగగలుగుతారు. అదే ఒక ఎంప్లాయీ నైట్ లేట్గా పడుకుంటే మార్నింగ్ లేట్గా లేవడం, అలాగే టైంకి తినకపోవడం, హెల్తీ ఫుడ్ తినకపోవడం, దీనికి తోడు ఫిజికల్, మెంటల్ ఎక్సర్సైజ్ చేయకుండా ఉండటం. ఒక మాటలో చెప్పాలంటే ప్రాపర్ షెడ్యూల్, డిసిప్లిన్ లేకపోవడం వల్ల ఎక్కువ టైం వర్క్ చేయలేరు. ఒకవేళ చేసిన ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే వర్క్ ప్రెషర్ పెరిగి మెంటల్లీ డిస్టర్బ్ అవ్వడం, దీనివల్ల ఫ్యామిలీ మెంబర్స్ మధ్య గొడవలు రావడంతో అటు కెరీర్ ఇటు ఫ్యామిలీ రెండింటిని కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం కెరీర్ని, ఫుడ్ హ్యాబిట్స్ని, హెల్త్ని, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోగలిగితే మీరు కూడా 24/7 వర్క్ చేస్తూ ఒక బిజినెస్ ఎంపైర్ని సృష్టించవచ్చు, లేదా ఉన్న కంపెనీలో సుందర్ పిచ్చైలాగా CEO అవ్వచ్చు. పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. జై హింద్.